సోమవారం 31 మార్చి 2025 వృషభ రాశి వారి ఫలితాలు. వృషభ రాశి వారు ఈరోజు తమ ఇంటి అవసరాలను తీర్చుకోవడానికి కొంత షాపింగ్ చేస్తారు. వ్యాపారంలో ఆకస్మిక పెరుగుదల కారణంగా వ్యాపారం మరింత బిజీగా ఉంటుంది. ఆర్థిక లాభాలు కూడా ఆశాజనకంగా ఉంటాయి. సామాజిక జీవితంలో ప్రజలతో మీ పరస్పర చర్య పెరుగుతుంది. మీ ప్రవర్తనలోని సౌమ్యత కారణంగా ఈరోజు అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తారు. మరోవైపు కుటుంబ సభ్యులు ఖచ్చితంగా ఏదో ఒక విషయంపై కోపంగా ఉంటారు. అయితే కొంత సమయం తర్వాత శాంతిస్తారు. స్నేహితులు, బంధువుల రాక వల్ల సందడి పెరుగుతుంది. ఖర్చులు అవసరానికి మించి ఉంటాయి. మధ్యాహ్నం తర్వాత మీరు పని నుండి సెలవు తీసుకొని స్నేహితులు, పరిచయస్తులతో సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. ఈరోజు మీకు 96% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు రావి చెట్టు కింద దీపం వెలిగించాలి.